బషీరాబాద్ గ్రామం కాడి చెరువు గంగామాత ఆలయం వద్ద శివపార్వతి గంగామాత కళ్యాణోత్సవానికి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు Sunkita Ravi, Kammarpally market committee chairman Palapu Narsaiah, vice chairman బొచ్చన్నలు హాజరై పూజలలో పాల్గొని శివపార్వతి గంగామాతను దర్శనం చేసుకున్నారు. తీర్థ ప్రసాదాలు, అన్నప్రసాదం స్వీకరించారు. గంగపుత్ర సహకార సంఘం ఆధ్వర్యంలో వారికి శాలువా కప్పి సన్మానించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఎస్ మురళి, పాలెపు సతీష్, ముత్తెన్న రవి, సంపత్, సంజీవ్, దేవేందర్, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు బసవ గ్రామం కమ్మర్పల్లి మండలంలో మరి కాడిసిరిలో ఏర్పాటు చేసిన గంగమ్మ తల్లి దేవాలయం వద్ద మరి ఇలా పూజలు, ప్రత్యేకమైనటువంటి పూజలు, జాతర కార్యక్రమానికి రావడం జరిగింది. ఇది గంగపుత్ర సంఘం వారి ఆధ్వర్యం లోపల ప్రతి ఏటా ఈ ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. మరి ఈ ఉత్సవాలకు గ్రామం నుండే కాకుండా బసవ గ్రామం కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుండి కూడా భక్తులు పెద్ద ఎత్తున వచ్చి ఈ జాతరలో పాల్గొంటారు. ఇక్కడ గంగమ్మ తల్లికి మరి శివపార్వతులకు ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహించడం జరుగుతుంది. ఇది పూర్తిగా గంగపుత్ర సంఘంలో వారి ఆధ్వర్యంలోనే ఇది జరుగుతున్నది. ఈరోజు 12 సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా ఇవాళ కుంభాభిషేకం కూడా చేయడం జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో మేము రావడం, ఇక్కడ పూజలు చేయడంలో పాల్పంచుకున్నందుకు చాలా ఆనందంగా ఉన్నది. ఈ విధంగా మరి భక్తులు ప్రతి ఏటా ఈ కార్యక్రమం చేసుకోవడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయము. మరి ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా ముందుకు ఎప్పుడు కొనసాగాలని చెప్పి ప్రజలందరూ భక్తి శ్రద్ధలతో మరి దేవుణ్ణి ఆరాధించి మరి దేవుడు ఇచ్చే ప్రతి పంటలకు కానీ వర్షాలకు కానీ మరి దేవుడి యొక్క ఆశీర్వాదం ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.